వారంలో చెప్పిన జాతకానికి, ఈ రోజువారీ చెప్పిన జాతకానికి ఎలా కంక్లూడ్ చేసుకోవచ్చు? అంటే నక్షత్రాల ప్రకారం వాళ్ళు చెప్తూ ఈ నక్షత్రం వాళ్ళకి ఇది అని. నక్షత్రం ప్రకారంగా వచ్చే జాతకాలు ఎలా ఉంటాయి?
యాక్చువల్గా వేరే వాళ్ళని అవమానించాలని నా ఉద్దేశం కాదు, కానీ ఇది హాస్యాస్పదం మాకైతే.
హ్మ్.
ఎందుకు అంటున్నానంటే, ఒక మనిషి జీవితాన్ని నిర్ధారించాలి అంటే ప్రతి ఒక్క మనిషి జీవితం వేరే వేరేగా ఉంటుంది.
హ్మ్.
ఓన్లీ గ్రహాల వల్ల ఎందుకు అవుతుంది అంటే, మనకి ఏదైతే జాతక చక్రం ఉందో సెకండ్స్లో మారిపోతుంది, మిల్లీ సెకండ్స్ సెకండ్స్లో కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి అట్లీస్ట్ మనం జాతక చక్రాన్ని గ్రహాల్ని ఆధారంగా తీసుకొని ఒక మనిషి జాతకం గురించి మాట్లాడుకోవచ్చు. రాశి మీద ఎలా బేస్ అవుతాం? 12 రాసులు ఉన్నాయి.
అవును.
ఎన్ని కోట్ల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో మనకి? అంటే ఒక్కొక్క రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరి జీవితం ఒకేలాగా ఎలా ఉంటుంది?
అవును.
నేనేమంటానంటే, అందుకే నేను పీపుల్ని ఎడ్యుకేట్ చేయాలని ఎందుకు అనుకుంటున్నాను అంటే, ఏదర్ తెలిసి నమ్మాలి, లేదా అవసరంతో నమ్మాలి.
హ్మ్.
తెలియక మూర్ఖత్వంతో నమ్మొద్దు. దీనివల్ల మనం వేరే వాళ్ళని బాగు చేయటం తప్ప మనకైతే ఏం లాభం ఉండదు.
అవును.
ఈ రాసులు నక్షత్రాలు అనే వాటిల్లో చాలామంది పుట్టుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఒకేలాగా ఉండరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోహిణి నక్షత్రంలో పుట్టారనుకోండి, రోహిణి నక్షత్రం వాళ్ళు అందరూ ఒకేలాగా ఉంటారా?
ఉండరు.
ఉండరు. మళ్ళీ ఎందుకు వేరేగా ఉంటారు అంటే, అది ఏ హౌస్లో ఉందో అది దాన్ని బట్టి కూడా అవన్నీ మారుతాయి. ఏ గ్రహాలు కూడా దాని మీద దృష్టి పడే దాన్ని బట్టి, ఇన్ఫ్లుయెన్స్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది.
గ్రహానుకూలంగా. ఆ!
కొన్ని క్యారెక్టరిస్టిక్స్ మాత్రమే మనకి నక్షత్రం ఇస్తుంది, కొన్ని క్యారెక్టరిస్టిక్స్ మనకి రాశి ఇస్తుంది.
హ్మ్.
సో అవి మనల్ని బిల్డ్ చేయటం వరకే, కానీ మన జీవితాన్ని నిర్దేశించేది మాత్రం ఇవైతే కాదు.
హ్మ్.
గ్రహాలే మన జీవితాన్ని నిర్దేశిస్తాయి.
హ్మ్.
అవి ఏ నక్షత్రంలో ఉన్నాయి, ఏ గడిలో ఉన్నాయి అనే దాన్ని బట్టే మన డైలీ లైఫ్ కానివ్వండి, వీక్లీ లైఫ్ కానివ్వండి, మంత్లీ లైఫ్ కానివ్వండి, ఇయర్లీ లైఫ్ కానివ్వండి ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు మీరు అడిగినట్లు ప్రతి ఒక్క రోజు కనుక ఒక మనిషి జాతకం చెప్పాలి అంటే అది రాజుల కాలంలో మాత్రమే అయింది.
హ్మ్.
ఒకప్పుడు రాజుల కాలంలో జ్యోతిష్యులు ఒకరు కాదు, జ్యోతిష్యులు చాలామంది వాళ్ళ ఆస్థానంలో ఉండేవాళ్ళు. ఏ రాజ్యానికి ఆ రాజ్యం, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ బంగారం కానివ్వండి, అన్నీ ఇంకా రత్నాలు కానివ్వండి, ధాన్యం కానివ్వండి, వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆస్థానంలో ఉంచుకొని రాజుకు సంబంధించిన మొత్తం డీటెయిల్ జాతకం వీళ్ళందరూ చదువుతూ ప్రతిరోజు రాజుకి ఏం చేయాలో చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారనుకోండి క్లయింట్, నేను బేసిక్గా మొత్తం ఓవరాల్గా చూసుకొని ఓవరాల్గా చెప్పి పంపించగలను తప్ప నేను కూడా మీది డైలీ చెప్పలేను. అప్పుడు నాకు ఒక్క క్లయింట్కి నా జీవితం పరిమితం అయిపోతుంది.
అవును.
సో ప్రాక్టికల్గా అదే అసాధ్యం. అండ్ రెండోది, రాసులు వారీగా మన జీవితాలు నడవు.
సో పంచాంగం ప్రకారం చెప్పే రాసులు, ఏదైతే ప్రకృతికి సంబంధించి చెప్పే రాసులు గ్రహాలు వేరండి, మన జీవితం ప్రకారం జరిగే గ్రహాలు రాసులు వేరు. కాబట్టి ఒక్కసారి జాతకం తెలుసుకొని అర్థం చేసుకొని వదిలేయటం తప్ప రోజు దాని వెనకాలే వెళ్ళొద్దు, దాని మీద ఆధారపడొద్దు అని నేను చెప్తాను. ఇక్కడ జాగ్రత్త పడు, ఇక్కడ ఇలా ఉండు, అసలు పట్టించుకోవద్దు, ఇలాగ గైడెన్స్ ఇస్తాము. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మళ్ళీ నా దగ్గరికే వచ్చే అవసరం లేనట్టుగా చేస్తేనే నేను గురువుని అవుతాను తప్ప మరలా మరలా నా దగ్గరికి వచ్చేలాగా చేస్తే నేను గురువు ఎందుకు అవుతాను?